మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. పేతురు వ్రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే. అందరూ చదవండి ఒకసారి. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే, ఆ పేరును బట్టియే. బాగా గమనించండి, అక్కడ ఎవడైనను అంటే పేరు లేదు, ఊరు లేదు, పలానా వ్యక్తి పలానా వ్యక్తి పలానా వ్యక్తి అని లేనే లేదు. ఎవడైనను సరే, ఎవడైనను సరే, అర్థమవుతుందా? క్రైస్తవుడుగా మారాలి అనుకున్న వాళ్ళు కాదు, జాగ్రత్త. ఆ మాట చూడండి ఇక్కడ, క్రైస్తవుడు అయినందుకు అంటే క్రైస్తవుడిగా ఉండాలి అని అనుకున్న ఏ వ్యక్తి అయినా సరే శ్రమలు నాకొద్దు, శ్రమలు నాకొద్దు అననే అనండి. శ్రమల మార్గం నేను నడిపించబడాలి అని కోరుకుంటానే ఉంటాడు. కానీ నాకు అవసరం లేదు, నాకు అవసరం అననే అనడు. ఆ పేరుని బట్టి ఏం చేస్తాడంటే దేవుణ్ణి మహిమపరుస్తా ఉంటాడు. ప్రభువా, ఈ బాధ నాకు ఇచ్చినందుకు స్తోత్రం, ఈ శ్రమ ఇచ్చినందుకు స్తోత్రం, ఈ నింద ఇచ్చినందుకు నాకు స్తోత్రం, మీకే మహిమ కలుగును గాక. మీకు తెలియకుండా నా జీవితంలో ఏది జరగదు, మీకు తెలియకుండా నా వెంట్రుక కూడా ఒకటి, చెప్పండి, తలలో ఉన్న వెంట్రుక ఒకటి కూడా రాలి కింద పాడదు, మీకు స్తోత్రం, మీకు స్తోత్రం, మీకు స్తోత్రం అని దేవుణ్ణి ఆ పేరును బట్టి మహిమపరుస్తా ఉంటాడంట. క్రైస్తవుడుగా మారాలి అనుకున్న వారు కాదు, అర్థమవుతుందా? క్రైస్తవులుగా ఉండాలి, నా జీవితాంతం క్రైస్తవుడిగా నేను ఉండాలి అనుకున్న ఏ వ్యక్తి అయినా సరే ఆ మార్గం నడిపించబడతానే ఉంటాడు, హృదయపూర్వకంగా నడిపించబడతానే ఉంటాడు, సనుక్కోకుండా గొనుక్కోకుండా నడిపించబడతానే ఉంటాడు. అట్టి కృప మన మీద ప్రభు కుమ్మరించును గాక, అట్టి అభిషేకంతో నింపును గాక. చూడండి, సిగ్గుపడకుండా బాధపడకుండా శ్రమల మధ్య నడిపించబడతానే ఉంటాడండి. ఏ విషయంలో తొందరపడడం లేదు, మౌనంగా ప్రభువా మీకు స్తోత్రం స్తోత్రం అనుకుంటానే వెళ్తాడు. క్రైస్తవుడిగా ఉండాలి అనుకున్నవాడు, క్రైస్తవుడిగా మారాలి అనుకున్నాడు అనుకోండి, వాడికి కులం కావాలి, వాడికి మతం కావాలి, వాడికి గోత్రం కావాలి, ఆ తర్వాత వాడికి డినామినేషన్ కావాలి, ఆ తర్వాత వాడికి మెల్లో ఒక సిలువ ఉండాలి, ఒంటి నిండా బంగారం ఉండాలి, ఇంటి నిండా డబ్బు ఉండాలి, చేతి నిండా డబ్బు ఉండాలి, నా పేరు అందరి నోళ్ళల్లో నంతా ఉండాలి అనుకున్న ఆ స్వభావం ఉంటుంది క్రైస్తవుడిగా మారాలి అనుకున్న వాడికి. క్రైస్తవుడిగా ఉండాలి అనుకున్న ఏ వ్యక్తి అయినా సరే పొరపాటు కూడా ప్రియమైన వారు వారి జీవితంలో శ్రమలు వద్దు అన్న ఆ మాట వారి నోట రాదు, రాకుండును గాక. ఇప్పుడు క్రైస్తవులుగా మారడం చాలా సులభం. ఏముంది, మారు మనసు పొందాను అని మీరు నా దగ్గరికి వచ్చారనుకోండి, బాప్తిసం పొందానంటే బాప్తిసం ఇచ్చేస్తా, అవును కదా, అవునా కదా, బాప్తిసం ఇచ్చేస్తా. ఆ తర్వాత నా పేరు కూడా మార్చండి అని అంటే పేరు కూడా మార్చేస్తా. దానికి పెద్ద కష్టమే ఉంది? కష్టమా? నీళ్ళలో మునగడం కష్టమా? మారు మనసు పొందని చెప్పడం కష్టమా? పేరు మార్చడం కష్టమా? ఆ తర్వాత ఆదివారం ఆదివారం మందిరానికి రావడం కష్టమా? సంస్కారాలలో పాలు పొందడం కష్టమా? లేదు లేదు, అది చాలా ఈజీ, చాలా సులువు. అయితే క్రైస్తవుడిగా మారడం కాదు కానీ అవసరమైంది క్రైస్తవుడిగా ఉండడం అవసరం. నువ్వు ఎక్కడ ఉన్నా సరే, ఇంట్లో ఉండు, వీధిలో ఉండు, నలుగురిలో ఉండు, 10 మందిలో ఉండు, 100 మందిలో ఉండు, లేకపోతే వేల మందిలో ఉండు, నువ్వు క్రైస్తవుడిగా ఉండడం కష్టం, ఉండడం కష్టం. క్రైస్తవుడిగా ఉండడం అంటే ఏంటి? చూడండి, ఒక మాట చూపిస్తా. మత్తయి సువార్తమానం 28వ అధ్యాయం 19వ వచనం తీయండి. సమస్త జనులు శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తిసమిచ్చుచు ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలనని వారికి. ఎక్కడికైనా పో, నాకు బాప్తిసం ఇచ్చేస్తారు, వెంటనే ఇచ్చేస్తారు, ఇబ్బంది ఏమీ లేదు. అయితే క్రైస్తవుడిగా మారడం కాదు కానీ అవసరమైంది, క్రైస్తవుడిగా నీ జీవితం కొనసాగించబడడమే కష్టం. ఆ మాట మీరు అక్కడ గమనిస్తే ప్రభు అంటాడు, నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించానో వాటన్నిటినీ గైకొనండి. ఇది కష్టం కదా. క్రైస్తవుని క్రైస్తవుని చెప్పుకోవడం చాలా ఈజీ. మా తాత ముత్తాతల నుంచి యేసు ప్రభువుని నమ్ముకున్నాం అని చెప్పుకోవడం చాలా ఈజీ. అయితే నేను క్రైస్తవుడిగానే బ్రతుకుతూ ఉన్నాను అని చెప్పుకోవడమే కష్టతరమైన పని. క్రైస్తవుడిగా బ్రతకడం అంటే ఏంటండి ప్రియమైన వాళ్ళారా? జీవించడం అంటే ఏంటి? ఆయన ఏ ఏ అయితే చెప్పాడో ఇప్పుడు చెప్పండి, వాటన్నిటినీ మన వ్యక్తిగత జీవితంలో గైకొంటూ నడిపించబడాల. ఆదివారం ఆదివారం మందిరానికి పోతా ఉంటే నేను క్రైస్తవుని చెప్పలేవు. అర్థమవుతుందా? చిల్లర మర్చి చందాయిస్తే ఇదండి, లేదా దేవుడు నీకు వచ్చిన సంపాదనలో దేవునికి దశం భాగం దేవునికి, ఆ తర్వాత నాది కూడా ఒక 10 రూపాయలు 100 రూపాయలు దేవునికి ఇస్తున్నాను అని సంకలెగరేసుకోవడం, చప్పట్లు కొట్టుకోవడం చాలా ఈజీ.
చాలా ఈజీ, అర్థమవుతుందా? క్రైస్తవుడిగా ఉండడం ఎక్కడైనా సరే ఉండడం అదే కష్టమైంది. అది ఏంటంటే ప్రియమైన వాళ్ళరా, నీ జీవితాన్ని ఏం చేయాలంటే దేవుడు ఏదైతే చెప్పాడో, యేసయ్య ఏ మాటలైతే చెప్పాడో ఆ మాటలన్నింటినీ నీ జీవితంలో గైకొనడమే చాలా కష్టతరమైన పని. అది ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆయన చెప్పిన ప్రతిదీ గైకొనగలిగే ఆ స్వభావం చేత ప్రభు మనందరినీ అలంకరించును గాక, అలంకరించును గాక. అలంకరించబడిన పెండ్లి కుమార్తె వలె మన వ్యక్తిగత జీవితాన్ని ప్రభు తీర్చిదిద్దును గాక. ఆయన అంటాడు చూడండి, నేను ఏ ఏది చెప్పానో, నేను ఏ ఏది చెప్పానో ఎవరో కాదు, అర్థమవుతుందా? సేవకుడు కాదు. సేవకుడు అనుకోండి, కొంతమంది కొన్నిసార్లు కలిపి చెరిపడి మాటలు కూడా ఉంటాయి. అర్థమవుతుందా? కలిపి చెరిపడి మాటలు కూడా బైబిల్లో ఉన్నాయి. ఆయన అంటాడు, ఎవరు? పౌలు గారు అంటాడు, నేను కలిపి చెరిపడి మాటలు నేను మీకు చెప్పలేదు. మనుషుల్ని మెప్పించబడాలని, నేను మనుషుల చేత మెప్పించబడాలని నేను చెప్పడం లేదు. అర్థమవుతుందా? ఈ రోజున సేవకులు కూడా ఎలా తయారో తెలిసిన అవసరమైన మాటలు, అవసరమైన మాటలే చెప్పుకోవడం, ఆ తర్వాత hi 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 bye bye అని చెప్పుకోవడం, పోతా ఉండడం, అంతే, అయిపోయింది అయిపోయింది. నువ్వు క్రైస్తవుడిగా బ్రతుకుతున్నావా లేదా వాళ్ళకి అవసరం లే, వాళ్ళకి అవసరమే లేదు. ఎందుకు? కానుక వస్తుంది, చందాలు వస్తున్నాయి, సరిపోద్ది అంతే. జాగ్రత్త ప్రియమైన వాళ్ళు, యేసయ్య ఏ ఏ అయితే చెప్పాడో అవి మన జీవితంలో నెరవేర్చుదుము గాక. యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు చెప్పిన ఆ మాటలు మీకు తెలియజేస్తాను చూడండి ఒకసారి. ఆ మత్తయి సువార్తమానం 5:23 చూడండి. కావున నీవు బలిపీఠం వద్ద అర్పణ అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన యెడల అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణ విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము, అటు తర్వాత వచ్చి. అయ్యగారు పోయి అర్పణ అర్పిస్తా ఉంటే ప్రభు అంటాడు, అరే అబ్బాయి, నా అర్పణ అర్పించడానికి వచ్చింది మా వాస్తవమే, అయితే అర్పణ కాదు ముఖ్యం, నీవు ముఖ్యం నాకు, నాకు ముఖ్యం నీవు, నీ అర్పణ కాదు, నువ్వు ఇచ్చే డబ్బు కాదు, నువ్వు ఇచ్చే ఏమన్నా దశంభాగాలు కాదు, నువ్విచ్చే అవి కాదు, నీవు ముఖ్యం. నీకు గుర్తొచ్చిందా పలానా వ్యక్తి మీద నాకు పగ ఉంది, ఈర్ష్య ఉంది, కోపం ఉంది, ద్వేషం ఉంది, సమాధానం లేదే అని గుర్తొచ్చిందా? నువ్వు మొదట వెళ్ళి ఏం చేయాలి? సమాధాన పడురాపో, సమాధాన పడు, అప్పుడు వచ్చి నా సన్నిధిలో ప్రార్థన చేయి, అప్పుడు వచ్చి నువ్వు కానికి, అప్పుడొచ్చి అన్ని చేయడం నేర్చుకో. ఇది చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఆలోచన ఉండాల్సిన పగంతా ఉంటుంది, ఉండాల్సిన కోపం అంతా ఉంటుంది, ఉండాల్సిన చెప్పండి ఉండాల్సినంత లోపల పెట్టుకొని ఏమండి ప్రైస్ లార్డ్, ప్రైస్ లార్డ్, లోపలేమో ఆలోచన. ప్రియమైన వాళ్ళరా జాగ్రత్త, అర్థమవుతుందా? ఇది చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇంకో మాట చూపిస్తా చూడండి, అక్కడే 28 చూడండి. ఆ మాట చూడండి అక్కడ, నేను మీతో చెప్పినదేమనగా, నేను చెప్పినదేమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూసి ప్రతివాడు అక్కడే తన హృదయమందు. అంటే మన కళ్ళు ఏం కావాలి? మన కళ్ళు ఎలా ఉండాలి? చూడొచ్చు, తప్పు లేదు. కళ్ళు ఇచ్చింది దేనికి? నోరు తెరవండి. ఏంటంటే చూస్తున్నారు? కళ్ళు ఇచ్చింది దేనికి? తినేదానికే, వినేదానికే? కళ్ళతో తింటావా? కళ్ళతో వింటావా? కళ్ళతో ఏం చేస్తావు? చూసేదే. కళ్ళు ఇచ్చింది చూసేదానికే. అర్థమవుతుందా? తప్పేమీ లేదు, చూడటం తప్పు కాదు. ఆ చూపులు ఏం కలవకూడదు? ఆ చూపులో మోహపు చూపు ఉండకూడదు, మోహం కలవకూడదు. 32 చూడండి. నేను మీతో చెప్పినది ఏమనగా, కాక తన భార్యని విడనాడు ప్రతివాడు ఆమెను చేయుచున్నాడు. విడనాడబడిన దాన్ని పెండ్లాడు ప్రతివాడు. ఇప్పుడు నీ వ్యక్తిగత జీవితంలో కుటుంబాన్ని కట్టుకోవడం నేర్చుకోవాలా? కుటుంబాన్ని పాడు చేసుకోవడం నేర్చుకోవాలా? చెప్పరేమండి? కుటుంబం కట్టబడడం నేర్చుకోవాలా? అవి బాధలో, నిందలో, వేదనలో, సమస్యలో మీద సమస్యలు వస్తున్నాయో అవి ఏమైనా సరే నీ కుటుంబం కట్టుకునేదానికే నువ్వు ముందుకు అడుగు వేయాలిగా. నీ కుటుంబ బాంధవ్య జీవితం తెంచుకునే దానికి ఎప్పుడు అడుగు వేయకూడదు. ఉచిత సలహాలు ఎవరెవరు చెప్తా ఉంటారు. మీ అమ్మ చెప్తుంది, మీ నాన్న చెప్తాడు, మీ అన్నదమ్ములు చెప్తారు, అమ్మ వచ్చేయమ్మా వచ్చేయమ్మా మేము చూసుకుంటామా అని. ఏం చూసుకుంటారు? ఎంతవరకు చూసుకుంటారు? ఎంతకాలం చూసుకుంటారు? దేవుడు నీకు ఇచ్చిన భర్త, దేవుడు నీకు ఇచ్చిన భార్య, మీ మధ్యలో ఐక్యతను చెడగొట్టే ఏమంటే అవి ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ నువ్వు పరిత్యజించుదువుగాక. నీ జీవితం కట్టబడుతూనే ఉండాలి. నీ కుటుంబ జీవితం కట్టబడుతూనే, దినదినం దినదినం కట్టబడుతూనే ఉండాలి. కానీ దినదినం దినదినం తెంచుకుంటూ ఉన్న ఆ స్థితిలోనికి వెళ్లకుండునుగాక. మందిరానికి వచ్చేది వాక్యం వినేది వాక్యమే, పాడేది పాటలే, చప్పట్లు కూడా కొడతా ఉంటారు, స్తోత్రం స్తోత్రం అంటాం. ఇది చేసేది ఎంతమంది? భార్య ఒక చోట, నీ ఒక చోట, పిల్లలు మరొక చోట, కుటుంబం కుటుంబంగా ఉంటుందా? యేసు ప్రభు చెప్పిన మాట ఏంటి? నేను మీతో చెప్పున్నదేమనగా, నేను మీతో చెప్పుందేమనగా, ఎవరో కాదురా, నేను మీతో చెప్తున్నాను రా. ఆ తర్వాత అక్కడ 37 వచనం కూడా చూడండి. 37.
మీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలెను. వీటికి మించినది దుష్టుని నుండి అవునంటే అవును, కాదంటే కాదు. చేతనైతే అవును, నువ్వు చేత కాకపోతే కాదు, నువ్వు నా వల్ల కాదు. నువ్వు ముందేమో నీ గొప్ప కోసం సరే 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 తన తల ఊపుతుంటేవి, ఆ సమయం వచ్చేసరికి చేతులు దులుపుకుంటుండేవి. ఎట్లా? ఒకసారి ఆలోచన చేయండి. సరే సరే అంటున్నావు, బాగానే ఉంది. ఆ సమయం వచ్చేసరికి నా వల్ల కాదని చేతులు దులుపుకుంటూ నీ మీద ఆశ పెట్టుకుని, నీ మీద ఏమండి ఆ హోప్స్ పెట్టుకుని నడిపించబడుతున్న ఆ కుటుంబ పరిస్థితి ఏంటి? ఆ వ్యక్తి పరిస్థితి ఏంటి? సహాయం చేస్తానంటివి, ఆ సమయం వచ్చేసరికి చేయలేకపోతుంటివి. పైసలు ఇస్తానంటివి, ఆ సమయం వచ్చేసరికి చేతులు ఎత్తేస్తా ఉంటే ఎలా? అది ముందు తెలీదా నీకు? బైబిల్లో ఉంది కదా, ఒక వ్యక్తి ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు ముందుగానే ఆలోచన చేసుకుంటాడు. నేను ఇది కట్టగలనా, నేను ఇది పూర్తి చేయగలనా, నా వల్ల అవుతుందా అని ముందుగానే ఆలోచన చేసుకుంటారు కదా. అలాగే నువ్వు ఇవ్వగలవా ఇవ్వలేవా ముందుగానే చెప్పుకోవచ్చు. అవునంటే అవును చెప్పండి, కాదంటే కాదు. ఆ మీదట వచ్చింది ఎవరి నుంచి వచ్చిందంటే అది మనకు అవసరమా? ఈ రోజున అది చేసేవాళ్ళు ఉన్నారు కానీ ఇది మాత్రం చేయరు. మనిషిని మెప్పించేదానికి ఎప్పుడు మాట్లాడమాకండి, ఎప్పుడు మాట్లాడమాకండి. అమ్మో ఆ మనిషి మనల్ని మెప్పిస్తాడు అని వాళ్ళు అనుకోకూడదు. ఏమండి, నీ దగ్గరికి వస్తే నువ్వు అనుకోకూడదు, వీళ్ళని మెప్పించి పంపిద్దాం, మెప్పించి పంపిద్దాం. ఆ తర్వాత పాపం నీ మీదే ఆశ పెట్టుకుని, నీ మీదే హోప్స్ పెట్టుకుని, నీ మీదే చూపులు పెట్టుకుని నీ వైపే చూస్తూ ఉంటా. ఆ అన్న ఉన్నాడులే, ఆ అక్క ఉందిలే, ఆ కుటుంబం ఉందిలే, నాకు ఏ రోజైనా సహాయం చేయగలిగిందని వాళ్ళంతగా ఆశతో చూస్తూ ఉంటే ఆశలను నువ్వేం చేస్తున్నావు? దేవుడు అంటాడు, అందుకనే నేను మీతో చెప్పేది ఏంటంటే అవునంటే అవును, కాదంటే కాదును. దానికెందుకు? ఆ తర్వాత చూడండి 39 చూడండి. నేను మీతో చెప్పినది ఏమనగా దుష్టుని ఎదిరింపక త్రిపుము. అంటే అర్థమేంటి? అక్కడికి పోయి కొట్టించుకోమని కాదు, తనిచ్చుకోమని కాదు. అర్థమవుతుందా? అక్కడ రాయబడిన ఆ మాట ఏంటంటే ఎదిరించడం నేర్చుకోవద్దురా, ఎదిరించి మాట్లాడడం మానుకో. ఓ మాట చెప్పారా విను, ఎదిరించి మాట్లాడమాక. సరే నీకేదైనా ఆలోచన ఉందా చెప్పు, తప్పులేదు. అలా కాదు ఇలా, ఇలా కాదు ఇలా చెప్పు, తప్పులేదు. ఎదిరించి మాట్లాడకూడదు ఎప్పుడు. భార్యని ఎదిరించి, భర్తను ఎదిరించి, తల్లిదండ్రులుగా ఉన్నవారిని పిల్లలు ఎదిరించి ఎప్పుడు మాట్లాడకూడదు. అది చేయొచ్చు కదా. నేను మీతో ఏమనగా, నేను చెప్పే మాటలు మీరు జాగ్రత్తగా వింటున్నారు కదా, అవి చెయ్యండి, అవి గైకొనండి. ఇది ఎలా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు మారు మనసు పొందడం అయితే ఈజీ, నీళ్ళలో మునగడం అయితే ఈజీ, తల మీద చేయి పెట్టించుకోవడం కూడా చెప్పండి చాలా ఈజీ. అవి సింపుల్ పని. చప్పట్లు కొట్టమంటే చప్పట్లు కొట్టడం కూడా ఈజీ, మైక్ ఇస్తే పాట పాడడం కూడా చాలా ఈజీ. అయితే మన జీవితంలో ప్రియమైన వాళ్ళరా, క్రైస్తవులుగా మారాలి మారాలని ఎప్పుడు అనుకోకూడదు. కానీ నేను క్రైస్తవుడిగానే ఉండాలి, నా వ్యక్తిగత జీవితం క్రైస్తవుడిగా నేను ఉండాలి, చివరి శ్వాస వరకు అలాగే నా వ్యక్తిగత జీవితం నడిపించబడాలి అనే ఒక తీర్మానంతో కలిగి నడిపించబడుతున్న ఆ జీవితంలో ప్రియమైన వాళ్ళరా, ఎన్ని శ్రమలైనా రాని, ఎన్ని ఆటుపోట్లైనా రాని, ఇవే క్షణమాత్రం ఉండేవిలే, ఇవే చొలకనివిలే, ఇవే నిత్యమైన మహిమాభారానికి నన్ను తీసుకుని వెళ్తున్నా, నన్ను సిద్ధపరుస్తున్నాయి, నిత్యమైన మహిమ కోసం నన్ను సిద్ధపరుస్తూ ఉన్నాయి, నన్ను పూర్ణులుగా చేస్తూ ఉన్నాయి, నన్ను స్థిరపరుస్తూ ఉన్నాయి, నన్ను బలపరుస్తూ ఉన్నాయి అన్న ఆ స్వభావమే ఉంటుంది. కానీ దానికి మించింది పొరపాటు కూడా ఆ వ్యక్తి జీవితంలో కనిపించదు అని గుర్తెరుగుదుము గాక. అటు కృపతో నింపును గాక. ఒకవేళ ఈరోజు వరకు నీకు నచ్చినోడు, నీకు మెచ్చినోడు, లేకపోతే ఏమండి నీకు చెప్పిన మాటలు వింటా ఉన్నావేమో, అవి తీసి పక్కన పెట్టు కొంచెం. అవి నిన్ను లోకం వైపు నడిపిస్తుంది, శరీర సంబంధమైన జీవితం వైపు నడిపిస్తుంది. ఒకవేళ ఈ లోకంలో ఆశీర్వాదం పొందుకునేదానికి కూడా నడిపించవచ్చు, కానీ పరలోకానికి వెళ్ళేదానికి నడిపించలేవు అవి. దాన్ని గుర్తెరుగుదువు గాక. కనుక ప్రియమైన వాళ్ళ, మన వ్యక్తిగత జీవితంలో యేసయ్య ఏదైతే చెప్పాడో అది మనం విందుము గాక. వినడమే కాదు, గైకొనగలిగే ఆ స్థితిలోనికి ప్రభు మనల్ని అందరినీ తీసుకుని వచ్చును గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా.